కొంపలు కొల్లేలు ఆదిమానవుల సమాధులు అనమాట. ఆదిమానవులు మనకు తెలుసు కదా, పైన అయితే సమాధులు అయితే ఉన్నాయంట. అట్లే మనం పెద్దోళ్ళు పెట్టుకుంటాం కదా, ఆ విధంగా అప్పట్లో ఆదిమానవుల ఆత్మలు ఒక దాంట్లో పెట్టి
వీటిని మెగాలిథిక్ బరియల్స్ అంటారు.
మెగాలిథిక్ బరియల్సా. ఇంకా దోవ వచ్చేసరికి అది అన్న పోతున్నాడు కదా, ఆ రూటే పోవాలంట, ఆ పైకి పోవాలా. నిజంగా కొండలు గుట్టలు ఎక్కాలంటే చాలా కష్టమే. ఏడ ప్లేస్ లేనట్టు అంత దూరం ఎట పోయి పూడ్చినారు నాయన మీరా. అద్దో ఆడ కనిపిస్తుంది అదేనా కొంపతీసి. ఓ అమ్మ ఎంత దూరం పోవాలనా, చచ్చిపోతా ఉన్నా స్వామి. అదో ఆడ కనిపిస్తుంది చూడు. మొత్తానికి రాజు సమాధి మీదకి ఎక్కి ఎక్కినా నేను. రాజుదో రాణిదో ఎంత పెద్దది ఉన్నది ఇది. ఇక్కడ అన్ని కూడా రకరకాల డిజైన్లు అయితే సమాధులు ఉన్నాయి. గృహలో వాళ్ళకి ఆహారం అదే మనం పెట్టుకుంటాం కదా పెద్దలకి, ఆ మారికి పెట్టేవాళ్ళంట. అంటే ఇది గొడ్డలు నూరిందే, రాయి అయితే పడిపోయింది, గృహలా ఉంది.
రాతి గొడ్డలు నూరుతారనమాట. రాతి గొడ్డలు.
అప్పట్లో ఆదిమానవులు ఇయే వాడేవాళ్ళు రాళ్ళు. నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ వీడియో వచ్చేసరికి ఆదిమానవుల సమాధులు అనమాట. ఆదిమానవులు మనకు తెలుసు కదా, ఆడి నుంచే మనం మనుషులైనాం అనమాట. వాళ్ళ సమాధులు అయితే ఉన్నాయంట ఇక్కడ. ఇది వచ్చేసరికి సుండుపల్లి నుంచి పల్లెల మీద అయితే రావాలా, ఒక ఐదు కిలోమీటర్లు అయితే వచ్చినాము, మేము చాలా లోపలికి అయితే వచ్చినాము. ఇక్కడ మొత్తం ఆదిమానవుల సమాధిలో పెద్ద గుట్ట అయితే ఉంది. చూడండి ఒకసారి లొకేషను. మేమైతే పైకి పోవాలా, పైన అయితే ఉన్నాయంట వాళ్ళ సమాధులు.
దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద ఆదిమానవ సమాధులు ఇవి. ఇవి వచ్చేసి మెగాలిథిక్ మెగాలిథిక్ బరియల్స్ ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. ఈ ప్లేస్లోనే ఆదిమానవులు వాళ్ళు నూరిన రాతి గొడ్డల ప్రదేశాలు కూడా మనం చూడవచ్చు. ఈ ప్లేస్ చాలా ఇంపార్టెంట్ ప్లేస్. ఈ ఈ ప్లేస్ను కూడా రాబర్ట్ బ్రూస్ ఫుట్ అనే వ్యక్తి తన రికార్డులలో భద్రపరిచినాడు ఈ ప్లేస్ను. ఇక్కడ మనకు వాళ్ళు ఆదిమానవులు చనిపోయినప్పుడు వాళ్ళకి ఆత్మపైన నమ్మకం ఉంది. ఆ ఆత్మ చనిపోయి తిరిగి వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్క వస్తువును ఒక చిన్న గుహలో, అంత చిన్న రంధ్రం లాంటి దాంట్లో భద్రపరిచేవాళ్ళు. ప్రతి సంవత్సరం వచ్చి వాళ్ళకు పెట్టేవాళ్ళు అనమాట. అంతేకాకుండా ఇక్కడ ఈ చుట్టుపక్కల వీళ్ళు వ్యవసాయం చేసిన ప్రదేశం అనమాట ఇది. ఇదే ప్లేస్ చాలా ఇంపార్టెంట్ ప్లేస్ ప్లేస్ ఇది. మనం పైకి వేసి చూద్దాం ఒకసారి.
చూసారు కదా అన్న చెప్పింది, పైన అయితే సమాధులు అయితే ఉన్నాయంట. అట్లే మనం పెద్దోళ్ళు పెట్టుకుంటాం కదా, ఆ విధంగా అప్పట్లో ఆదిమానవుల ఆత్మలు ఒక దాంట్లో పెట్టి సంవత్సరం తర్వాత వచ్చి అక్కడ ఏదో పెట్టుకునే వాళ్ళంట. అది కూడా చూపిస్తా. మెగాలిథిక్ బరియల్సా.
మెగా అనగా పెద్దది, లిథిక్ అనగా రాయి. అంటే పెద్ద అంటే పెద్ద పెద్ద బండరాలతో కట్టిన గృహ సమాధులు అనమాట ఇవి. ఇలాంటివి
ఏందో అది మనకు నోరు తిరగదులే, ఆడ మన కళ్ళతో చూస్తాము, అలాగే మీకు కూడా చూపిస్తాము.
అంటే ఈ ప్లేస్లో మాత్రం అన్నీ ఉన్నాయి.
దీనికి దారి అయితే ఏదో ఎట్లయితే ఉంది. ఫస్ట్ అన్నను పంపిద్దాము. పానా నగన్ యోగానన్న నువ్వు బా, నువ్వు బా, నీకు తెలుసు కదా దారి, నువ్వు బా.
యోహన్ రెడ్డి
సో దారి అయితే ఇట్లా ఉంది. అంటే బండ్లు అయితే పోవు, ఓన్లీ నడుచుకొని పోవాల్సిందే. గుట్టెక్కాలి ఇది. ఆదిమానవులు అంటే అప్పట్లో సమాధులు అంటే ఎట్లుంటాయో చూద్దాం. నేను కూడా ఎప్పుడు చూడలే. మామూలు ఇప్పుడు సమాధులు అంటే ఏదో గుంత తవ్వి పూడ్చేస్తా ఉన్నారు, లేదంటే ఒక సమాధిలాగా కడతారు. కానీ ఇది మాత్రం వేరుగా ఉంటుందంట.
రెండు రాళ్ళు పెట్టి దాని మీద రాయి పెడతారంట. అది కాకుండా ఒక సమాధిలో ఒకరినే పూడుస్తారు, కానీ వీళ్ళు మాత్రము ఎంతమంది చచ్చిపోయినా కూడా చాలామందిని దాంట్లోనే వేసేవాళ్ళంట. సో అది కూడా చూద్దాము. అప్పుడే ఇంత దూరం వచ్చేసినాము. ఇంకా దోవ వచ్చేసరికి అది అన్న పోతున్నాడు కదా, ఆ రూటే పోవాలంట, ఆ పైకి పోవాలా. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూడండి, కొద్ది గుంత పడింది. నిజంగా కొండలు గుట్టలు ఎక్కాలంటే చాలా కష్టమే. కొద్ది దూరం వస్తానే గస వచ్చేస్తుంది. ఆ కింద నుంచి పైకి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇంకా బండ్లు పోవు కాబట్టి ఖచ్చితంగా నడుచుకొని పోవాల్సిందే. కాదు నా నీకేమో నడిచే అలవాటు, మాకు లేకపోయా.
అవునా? పరిగెత్తావి నా చిల్ల
అదే దన్న దన్న వెళ్ళిపోతాను. ఇదేం చెట్టునా ఇది? ముళ్ళులు దండి ఉన్నాయా?
ఎక్కువ ఎడారి ప్రాంతంలో ఉంటాయి. భద్రం సేఫ్టీ కదా.
మొత్తం అడవంతా అయ్యే ఉన్నాయి. చూడండి ఎంత నీకు మళ్ళీ ఏందో చెట్టు కూడా ఏదో కాయ కూడా కాసింది. ఇంకా పైకి పోవాలా. ఇప్పుడైతే ఒక కొండ ఎక్కినాము, చిన్న కొండ. ఇప్పుడు మళ్ళీ పెద్ద కొండ ఎక్కుతున్నాము. ఇంత పైకి వచ్చి పూడ్చేవాళ్ళు ఆది మనవల ఏడ ప్లేస్ లేనట్టు అంత దూరం ఎట పోయి పూడ్చినారు నాయన మీరా?
ఈ ఊర్లో ఇరవై ప్లేసులు ఉన్నాయి.
ఏ ఆదిమానవుల సమాధులేనా? ఏంది ఆది ఆదిమానవులు మొత్తం రాయచోటి, ఈ సుండుపల్లి, హీరపల్లి ఈ పక్కే ఉన్నారా అట్ట?
అవును అవును,
మా పక్క రాకుండా.
సంబరపల్లి కూడా ఒకటి ఉంది.
చూసారా, ఆదిమానవులంతా ఈ పక్కే బతికినారంట చాలా వరకు. అద్దో ఆడ కనిపిస్తుంది అదేనా కుంభతీసి? ఓ అమ్మ ఎంత దూరం పోవాలనా, చచ్చిపోతా ఉన్నా స్వామి. అదో ఆడ కనిపిస్తుంది చూడు, చాలా దూరం ఉంది. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
నేను షార్ట్ కట్లో పిలుచుకోపోతలే.
అదో చాలా ఉన్నాయి. అదో ఆడ ఈడ ఇదోడు ఒకటి, ఇదో ఈడ అదో ఆడ ఆడ ఉన్నాయి. దగ్గరికి పోదాము. దగ్గరికి వచ్చేసినాము. కొండ ఎక్కిన తర్వాత అట్ట కూడా ఒక దారి ఉందంట, కానీ ఇట్లయితే దగ్గర అని చెప్పినాడు అన్న. చాలామంది వచ్చినట్టున్నారు ఇక్కడికి, వచ్చి చూస్తూ ఉంటా ఉంటారు. అందుకే దోవ బాగా పెట్టుకున్నారు.
గొర్రెలు కాపులు వస్తారు.
ఆహా చూడ ఎంత ఉందో. ఓయమ్మ
పాండవుల గుళ్ళు, పాండరాజు గుళ్ళు అంటారు.
వీటిల్నే
తెలంగాణ ప్రాంతంలో వీటిని రాక్షస బండలు, రక్కస బండలు అంటారు. ఇంకొన్ని కర్నూలు, చిత్తూరు, అనంతపురం జిల్లాలో రక్కస బండలు అని పిలుస్తారు.
రక్కస బట్టలు.
రక్కస బండలు, వీర్ల బండలు ఆల్రెడీ దాంట్లో రికార్డ్ ఏంటుంది.
దగ్గర పోయి చూద్దాము. పెద్ద పెద్ద బండలు కానీ అన్నీ బాగా చూడండి, బాగా గమనిస్తే బూడ్చినారు నిలబెట్టి. కొన్ని అయితే కింద పడిపోయినాయి, ఏమన్నా కింద లాగినారేమో, ఏమన్నా ఉంటాయని. మొత్తం నిలబెట్టినట్టు బాగా కనిపిస్తుంది చూడండి.
చూసారా, ఇదంతా సమాధి అంట. ఇవన్నీ కూడా అయ్యే. ఇక్కడ ఆడ చిన్న చిన్నవి ఉన్నాయి, కొన్ని పెద్దవి ఉన్నాయి, ఆడ ఉన్నాయి, ఇంకా ఆ పైన ఉన్నాయి. దాన్ని అయితే ఒక అన్న అయితే వెళ్ళిపోయినాడు అవతలకి. ఇవన్నీ కూడా సమాధులే అంట. ఇదేమో పెద్ద సమాధి ఉన్నట్టున్నది, ఇది రాజుదేమో, రాజుదేమో రాణిదో ఎంత పెద్దది ఉన్నది ఇది. మిగతా అన్ని చిన్న చిన్నవి ఉన్నాయి, ఆడొకటి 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 ఇట్లా. ఇలాంటి అన్నీ కూడా ప్రతి ఒక్క యూట్యూబర్ వచ్చి వీడియోలు తీశారంటే వీటి గురించి కూడా తెలుస్తుంది జనాలకి. ఊరికే మనము వదిలేసినామంటే పట్టించుకోరు. ఈ మార్గం రాల్చేస్తారు చూడండి ఎట్లా కూలిపోయినాయో. వీటిని పట్టించుకోక ధ్వంసం అయిపోయినాయి ఇవి. మనంతా మనలాంటి వాళ్ళు యూట్యూబర్లు అంతా వచ్చి వీడియోలు తీశారంటే అంటే మనము చూడాలా, ప్ర ఇక్కడికి రాను రాలేని పరిస్థితుల్లో ఉంటారు, కొంతమంది రాలేని వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అందుకోసం అయితే మేము వచ్చినాం ఫస్ట్. ఇంకా అందరూ వచ్చి వీడియోలు తీస్తే ఇంకా బాగుంటుంది. చూడండి ఎంత బాగా అసలు ఒక గృహలాగా పెట్టేసినారు, తీసేదానికి కూడా లేదు. ఎటు ఎటు అంత మొత్తం రాళ్ళు ఉన్నాయి, మధ్యలో కప్పేసినారు. ఇట్ట బాగా గమనిస్తే నాలుగు పచ్చాలుగా నాలుగు రాళ్ళు పెట్టేసినారు, పైన అయితే కప్పేసినారు. ఆ పైన బండ ఎత్తేది ఎప్పుడు ఈ పక్కన కూడా నిలబెట్టినారు చూడండి బాగా క్లారిటీగా.
లోకల్ ప్రజలు ఏమంటారంటే ఈ పాండవుల గుళ్ళు అంటారు. అంతేకాకుండా ఇంకొక పుకారు ఏముందంటే ఇక్కడ ఒకప్పుడు ఏలియన్స్ ఏలియన్స్ వచ్చేసి వాళ్ళు ఒక ప్లేయింగ్ ససర్లో వచ్చేసి దిగేవాళ్ళు, ఆ ప్లేస్లో అనేసేవాళ్ళు. చూడండి కావాలంటే మీరు అక్కడ ఉండే దానికి ఇక్కడ ఉండే దానికి తేడా ఉంది. కావాలంటే ఒకసారి చూడండి, అక్కడ ఫస్ట్లో ఉంది కదా, అక్కడ పెద్దది రౌండ్ షేప్లో ఉంది.
పెద్దది
అంటే వీళ్ళు ఇక్కడ ఏమంటారంటే పూర్వకాలం నుంచి వచ్చే పెద్దోళ్ళు ప్లేయింగ్ ససర్లో ఏలియన్స్ వచ్చి దిగి ఆదిమానవులకు తెలియదు కదా, వాళ్ళకందరికీ జ్ఞానాన్ని అందించే వాళ్ళంట ఆ కాలంలో. అది ఇక్కడ ఉండే వాళ్ళు చెప్తుంటారు. అదే కాకుండా ఈ ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ ఆదిమానవులకు వచ్చేసి ఏలియన్స్ అంటే గ్రహాంతర వాసులు పైనుంచి వచ్చేసి వీళ్ళకి నేర్పించినారు టెక్నాలజీ అనేది. ఇట్లాంటి టెక్నాలజీ మనం అంటే ఒక ఒకరి నుంచి ఒకరికి పూర్వకాలంలో ఎట్లంటే వాళ్ళకు ఇదే లోకం అనుకునేవాళ్ళు. అట్లాంటి సమయంలో ప్రపంచవ్యాప్తంగా ఇట్లాంటి మెగాలిథిక్ బరియల్స్నే చూడడానికి ఒకే విధంగా కట్టినారనమాట. వీళ్ళకు వచ్చేసి గ్రహాంతర వాసులు వచ్చి జ్ఞానాన్ని అందించారనేసి పూర్వకాలం నుంచి ప్రతి ఒక్క సాట కూడా ఇలాంటి ప్రదేశాలు ఉన్న సాట అందరూ చెప్పుకుంటూ ఉన్నారు.
దీని చరిత్ర అన్నమాట. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా. మామూలు సమాధి అంటే మనం ఇళ్ళ దగ్గర చూస్తా ఉంటాం కదా, చచ్చిపోయినప్పుడు సమాధి పెడతారు. ఇది చూడండి, ఈ మార్గం అయితే ఉంది, నాలుగు పచ్చాలుగా. ఆ పక్క బండ ఏమో పగలగొట్టినట్టున్నారు. ఇది చూడండి ఎంత బాగుందో, బాగా క్లారిటీగా ఉంది చూడండి. ఒక బండ పెట్టేసినారు, ఆ బండ పైన ఈ విధంగా అయితే పెట్టేసినట్టుంది.
ఇది వచ్చేసి
సో ఈడ కూడా చూడండి, ఈడ కూడా ఇంకొక సమాధి కూడా ఉంది. గమనించారంటే ఈ పైకి బైకే రాలా, ఇంకా జేసీబీలు అప్పట్లో ఉండేటివి మన తెలిసి ఉండవు అనుకుంటా అప్పట్లో జేసీబీలు.
అది ఒకటి
ఇంకా ట్రక్ ఈ లేపి దారాలతో ఇట్లా ముందుకు వస్తాయి కదా, ఏమేమి అంటారు వాటిని, అవి కూడా వచ్చేవి కాదు అప్పట్లో, ఉండేటి కూడా కాదు. ఇంక ఇంత ఇంత లావు బండ్లు మనుషులు ఎత్తారా అంటే ఇంత పెద్ద బండ ఎంతమంది మనుషులు ఎత్తాలా, ఏం కథ అసలు. నిజంగా ఇట్లాంటి కొన్ని ఉన్నాయి, అవి బయటికి రాలా అంతే.
ఇది వచ్చేసి ఇంతవరకు ఉండేది
ఇంకా అన్నీ కూడా అట్లే ఉన్నాయి సేమ్. అక్కడైతే కప్పేసినారు, అక్కడైతే రౌండ్ ఉన్నది, ఇదేమో ఓపెన్ ఉన్నది, ఈడ కూడా ఓపెన్ ఉందన్నమాట.
అంటే రకరకాల
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేసుకున్నారు సమాధులు. చూడండి ఒకసారి బాగా గమనిండి, ఇంత పెద్ద బండ జేసీ పెట్టడమే ఎక్కి పెట్టడమే చాలా కష్టము. అప్పట్లో జేసీబీ వచ్చేది కూడా కాదు. ఎంత పెద్ద బండ కప్పేసినారో, చాలా పెద్ద బండ. కానీ ఇవన్నీ కూడా ఎట్లా నిలబెట్టినారు చూడండి, స్టడీగా నిలబెట్టున్నారు. సో చూసినారు కదా, ఇక్కడ అన్నీ కూడా రకరకాల డిజైన్లు అయితే సమాధులు ఉన్నాయి. ఇంకా పైన కూడా ఉన్నాయి. మన నాగైతే ఆల్రెడీ ఆడికి వెళ్ళిపోయినాడు. సో మీకు కనిపిస్తున్నాడా, అది అక్కడ కూర్చోన్నాడు. ఆ సమాధి దగ్గరికి పోదాము, అక్కడ కూడా ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే ఇక్కడ కింద సమాధులు అయితే చాలా ఉన్నాయి. మళ్ళా కొంతమంది అయితే పెద్ద పెద్ద బండలు పెట్టకుండా ఈ మార్గం అయితే పరిచేస్తున్నారు, అన్ని చిన్న చిన్న రాళ్ళు అయితే వేసేస్తున్నారు. ఇవి అయితే పెద్ద పెద్దవి ఉన్నాయి, ఒక్కోటి ఒక్కొక్క రకంగా అయితే ఉన్నాయి. ఇంకా పైన కూడా ఏదో గుడి గుడి కూడా ఉందండి, ఏదో శివాలయం ఏదో ఉందంట అన్న చెప్పినాడు. అప్పట్లో ఆదిమానవులు పూజించేవాళ్ళన.
పోయించేవాళ్ళు వాటిని. అంటే వాళ్ళ రాతి పనిముట్లు అనమాట ఇవన్నీ.
సో అవి
కొన్ని వాటిలో రాతి పనిముట్లు ఉంటాయి, కొన్ని వచ్చేసి మామూలు ఇక్కడ చిన్న చిన్న రాళ్ళు.
సో అవి కూడా చూద్దాము. ప్రజెంట్ అయితే ఇంకా ఇక్కడంతా చూసేసినాము, అక్కడికి వెళ్ళిపోదాం. సో పైన పోయే కొద్దీ కూడా సమాధులు మాకైతే కనపడుతున్నాయి అక్కడక్కడ.
ఇదో ఇది ఒక రకం,
ఇదేంది ఇది చెట్టా? ఓ అమ్మ ఏందో పుర్రు అనుకున్నా, భయపడిపోయినా. ఇది కూడా ఒక సమాధే.
ఇది ఒక రకమైన,
చూడండి ఇది కూడా.
అంటే వాళ్ళు అట్ట పెట్టేస్తారనమాట. ఇంకా ఆడ దగ్గరలో
ఇదో ఇది చూడండి ఎంత బాగా బూట్ చేసినారు నీట్గా కనపరాకుండా.
ఇక్కడ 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 ఒక నిమిషం ఇక్కడ ఆడ చిన్నది ఉంది చూపిస్తా.
సో ఈడ కూడా ఇంకొక సమాధి అయితే ఉంది. ఇదైతే చాలా పెద్దది ఉన్నట్టుంది.
ఇది ఇక్కడ లోపల పోదాం మనము. ఇది వచ్చేసి వాళ్ళు అంటే స్టార్టింగ్ మూమెంట్లో ఉన్నప్పుడు కట్టారు.
సో అన్న చెప్పినాడు కదా, ఈ గృహలో వాళ్ళకి ఆహారం అదే మనం పెట్టుకుంటాం కదా పెద్దలకి, ఆ మారికి పెట్టేవాళ్ళంట.
లోపల ఏమన్నా ఉంటాయి భద్రం.
సో లోపల ఏమున్నాయి మీరే చూసుకోండి. ఏం లేవులే, నేను ఏం లేవు ప్రస్తుతానికైతే ఏం లేవు. సో ఇది ఈ గృహ, ఈ గృహ అన్న చెప్పింది, చిన్న రూమ్ లాగా పెట్టుకుంటారన్నారు కదా. ఇక్కడైతే సంవత్సరం సంవత్సరం అక్కడికి వచ్చి వాళ్ళు పెద్ద అదే పెద్దలకు పెట్టుకుంటారు కదా, ఆ విధంగా అయితే పెట్టుకునే వాళ్ళంట అప్పట్లో ఆదిమానవులు. రకరకాల సమాధులు అయితే ఉన్నాయి. అంటే ఎవరెవరు డిజైన్, ఇప్పుడు మన వాళ్ళు కూడా కొంతమంది టైల్స్తో చేసుకుంటారు, కొంతమంది నార్మల్గా పెట్టేస్తారు, కొంతమంది బండ పెట్టుకుంటారు, ఇట్లా రకరకాలు ఉంటాయి కదా.
అవునవును,
అట్లా అప్పట్లో వాళ్ళు రకరకాలుగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు పెట్టుకున్నారు. అంటే ఇది గొడ్డలు నూరిందే,
రాతి గుడ్డలు నూరుతారనమాట. రాతి గుడ్డలను ఇది ఒక రకం ఉంది, కానీ ఆడ ఇంకా జనరేషన్ వాళ్ళు మారినారనమాట.
గొడ్డలు నూరిందంట ప్లేసు. ఇక్కడ చూడండి ఎంత పెద్ద అది పెట్టినారు, ఒక ఎకరా పెట్టినారు. ఇక్కడ ఒక సమాధి, ఆడొక సమాధి, ఈడ ఒక సమాధి ఉంది.
నెంబర్ తీసినావు
ఈడైతే ఒక బండ అయితే పెట్టినారు, దా ఆడ కూడా ఉంది ఒకటి. ఇదైతే రాయి అయితే పడిపోయింది, గృహలా ఉంది.
మొత్తం దీనికైతే లేదు అసలు బండ. కానీ అక్కడ కింద చూసినాం కదా ఒక అన్నం పెట్టేది, అదే వాళ్ళు పెద్దోళ్ళకి పెట్టుకునే దానికి సందని. సో అదేవిధంగా ఇక్కడ సంద అయితే పగలగొట్టి ఉన్నారు దీనికి కూడా. కానీ ఇది కూడా నాలుగు బచ్చాల్లాగా ఉన్నింది, మొత్తం అంతా డ్యామేజ్ చేసేసినారు. ఇది ఒక రకం అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఇది ఆల్రెడీ మనం కింద చూసినాం కదా, కానీ దీనికి ఏంటంటే మూడు బండలు అయితే ఉన్నాయి, అంటే మూడు వరుసలు స్టెప్ బై స్టెప్ ఉంది. ఈడొకటి ఉండింది పగలగొట్టినట్టున్నారు. ఇది ఒకటి. సో ఇక్కడ చూపిస్తుంది చూడండి మీకు క్లారిటీ వస్తుంది. ఇది ఇక్కడ చూడండి, చిన్నది పెద్దది, దాని తర్వాత ఇంకా పెద్దది, మూడు వరుసలు అయితే పెట్టినారు. మధ్యలో బూడ్చ ఇది ఇక్కడ బూడ్చినారనమాట. లోపల అయితే ఈ విధంగా అయితే ఉంది. ఇది బండ కూడా పడిపోకుండా ఎంత బాగా ఇక్కడ పేర్చినారు చూడండి రాళ్ళు, బండ పడిపోకుండా. ఇక్కడ ఆడ పూడ్చినారో ఏమో నాకు తెలియదు దీనికి హిస్టరీ. ఇది వచ్చి మూడు వరుసలు అనమాట. ఇంక ఇక్కడ చూడండి రెండు వరుసలే. ఇది ఒక రకమైన సమాధి. ఇది ఒక బండ, ఇది ఒక పెద్ద బండ. సేమ్ అదే విధంగానే లోపల ఒక బాక్స్ లాగా పెట్టేసి ఇక్కడ పడగొట్టేసినారు మొత్తము. ఏదైనా దొరుకుతుందని పడగొట్టినారో ఎట్లా తెలీదు, మొత్తం ఇరగొట్టినారు. సేమ్ ఇదే మాదిరిగా బాక్స్ అయితే ఉంది ఇక్కడ. ఈ బాక్స్లో ఎట్ట పూడ్చినారో ఏమో మనకు తెలియదు. దానికి చాలా స్ట్రాంగ్ ఉన్నాయి అసలు. సో ఇది రకరకాల సమాధులు. వీడికి ఎండ్ అనమాట. ఇంకా ఏదో శివాల శివుడు అయితే ఉన్నాడంట, అది కూడా చూద్దాము. అప్పట్లో ఆదిమానవులు కొలిచినారంట. సో శివాలయం దగ్గరికి అయితే పోతున్నాము. పోతా పోతా ఇది ఏదో కనిపించింది. ఇక్కడైతే నీళ్ళు అయితే ఎప్పుడు పోతా ఉంటాయంట, కానీ నీళ్లు పైనుంచి వచ్చే అవకాశం కాదు, ఒక బొక్కలోంచి వస్తున్నాయి, యాడ నుంచి వస్తున్నాయో తెలియదు. నేనైతే అప్పట్లో ఆదిమానవులు ఇయే వాడేవాళ్ళు రాళ్ళు. ఈ రాళ్ళని అయితే నేను ఒక రెండు తీసుకున్నా, తీసుకొని ఇంట్లో పెట్టుకుంటా, గుర్తు అనమాట ఇలాంటివన్నీ. సో ఈడైతే శివుడు అయితే ఉన్నాడు, పోయి దర్శనం అయితే చేసుకుందాము. ఇక్కడేదో మాకు నలికి కాలు కాలుతున్నాయి. పో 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 పోమ్మా, పో పో పో. ధ్వజస్తంభం అయితే ఉన్నది. ఇంకా అట్లే ఇక్కడ చూడండి మొత్తము
శివలింగం.
మా మా బలి స్వామి ఎందుకు అంతలా ఉన్నది చూసినారా శివుడు. ఈ పండు ఎప్పుడు పెట్టినారో ఏమో తెలియదు, కానీ నా కోసమే ఉంది అనుకుంటున్నాను నేనైతే. నాకు చాలా ఆనందంగా ఉంది. సో చూశారు కదా ఆదిమానవుల సమాధులు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.